ధాన్యం మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు వెంటనే తెరవాలని, ధాన్యం క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మంగళవారం ఏలూరు అన్నే భవనంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు అధ్యక్షతన నిర్వహించారు. జిల్లాలోని పలు రైతాంగ సమస్యలను చర్చించి తీర్మానాలు ఆమోదించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ రబీ ధాన్యం వసూళ్లు ప్రారంభం అయిందని, మొక్కజొన్న పంట కళ్లాల్లో ఉందని చెప్పారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు వెంటనే తెరవాలని కోరారు. వేసవికాలంలో పంట వెంటనే ఆరుదలకు వస్తుంది కాబట్టి రైతులకు గోనె సంచులు ఇచ్చి కొనుగోలు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. పక్క రాష్ట్రాన్ని చూసైనా కనీసం పెదవేగిలో ఉన్న పాత ఆయిల్ ఫెడ్ కర్మాగారం స్థానంలో కొత్త ఫ్యాక్టరీ నిర్మాణానికి నిధులు కేటాయించి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రైతాంగ సమస్యల పరిష్కారం కోసం జరిగే ఆందోళన పోరాటాల్లో రైతులు భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేశారు. రైతు సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, రైతులందరూ రైతు సంఘంలో సభ్యులుగా చేరాలని కోరారు. జిల్లాలో రైతు సంఘాన్ని బలోపేతం చేయనున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా నాయకులు కోన శ్రీనివాసరావు, గుండపనేని సురేష్, వి రామారావు తదితరులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ రబీకి సంబంధించిన ధాన్యం వరి కోతలు మాసూళ్లు ప్రారంభమైనాయి. అయితే ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎక్కడా తెరవలేదు. అయితే ఏప్రిల్ 1 నుంచే కొనుగోలు కేంద్రాలు తెరుస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయితే రైతులు కోతలు ముమ్మరం చేస్తున్న ఈ సమయంలో ముందుగానే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. మరి రైతులంతా కూడా పంట కోసిన తర్వాత అప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి అప్పుడు మేము ఈ కొనుగోలు కేంద్రాలకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నాం, సంచులు చూసుకుంటున్నాం, రవాణా ఏర్పాటు చేస్తున్నాం, లేదా తేమ శాతం మిషన్లు తెప్పించుకుంటున్నాం అనే పద్ధతుల్లో కాలయాపన చేయడం వల్ల ఈలోపు అయినగాడికి దళాలు అమ్ముకుని ఇవాళ అన్నదాతలు నష్టపోతూ ఉన్నారు. ధాన్యానికి సంబంధించి పెట్టుబడి చాలా ఎక్కువ అవుతూ ఉన్నది. మళ్ళీ రైతు కానీ ఎక్కువ మంది, అత్యధిక మంది కౌలు రైతులే ధాన్యం ఉత్పత్తిలో ప్రధానమైన అగ్రభాగం ఉన్నది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఇవాళ కనీసం క్వింటా ధాన్యానికి ఇవాళ తెలంగాణలో సన్న వడ్లకి ఇస్తున్నట్లుగా ఇక్కడ ఈ ప్రాంతంలో అన్ని రకాల వడ్లకి ఇవాళ 500 రూపాయలు క్వింటాకి బోనస్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి అమలు చేసే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే కేంద్రం ప్రకటించిన మద్దతు ధరకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించి ఇవాళ వరి రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మొక్కజొన్న సంబంధించి గత 2-3 సంవత్సరాలుగా మొక్కజొన్న రైతులకి కాస్త మద్దతు ధర వస్తా ఉన్నా సరే ఈ సంవత్సరం మద్దతు ధర వచ్చే పరిస్థితి కనబడట్లేదు. ఒకవైపు పౌల్ట్రీ పరిశ్రమ దెబ్బతినడంతో ఇవాళ కమర్షియల్ మొక్కజొన్నని కొనే పరిస్థితి కనబడట్లేదు. ఇది ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేయలేదు. మద్దతు ధర కంటే 200-300 పైగా ఇవాళ మొక్కజొన్నకి ధర వస్తుంది కాబట్టి వెంటనే మార్కెట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మొక్కజొన్నను కూడా వెంటనే కొనాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో మొన్ననే ఇవాళ ఆయిల్ ఫెడ్ మూడో కర్మాగారానికి శంకుస్థాపన చేశారు. కానీ ఇక్కడ పెదవేగిలో ఉన్న ఆయిల్ ఫెడ్ కర్మాగారం మన రాష్ట్రంలో ఒకటే ఉన్నది. ఆ ఒకటే ఉన్న కర్మాగారాన్ని ఇవాళ ఆ స్థానంలో కొత్త కర్మాగారాన్ని నిర్మించే దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అంటే తెలంగాణలో ఆయిల్ పామ్ పంటకి మంచి ప్రోత్సాహం చేస్తూ ఉన్నారు. మరి ఆంధ్ర ప్రాంతంలో ఆయిల్ పామ్ పంటకి ప్రోత్సహిస్తున్నాం అని చెప్పేసి మాటలు చెప్తున్నారు తప్ప ఆచరణ ఎక్కడ కనబడట్లేదు.